అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. రెండు టెర్రరిస్టు పత్రికలు ఏదైతే ఉన్నాయో ఒక మూడు వార్తలు మాత్రం కొన్ని కామన్గా ఉంటాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలి. రెండవది, చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ స్థాయి నాయకుడని కీర్తిస్తూ వార్త రాస్తారు. మూడవది, అదిగో అల్లదిగో అమరావతి, అదిగో అల్లదిగో ఆంధ్రప్రదేశ్ పరుగులెత్తుతుంది, దూసుకుపోతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు దూసుకుపోతుంది, నెంబర్ టూ నెంబర్ వన్. అసలు మోడీ గారు మొత్తం దేశానికి రెండో రాజధాని కాదు, మొదటి రాజధాని అమరావతిని చేద్దామంటున్నారు. ఇలాంటి వార్తలు ఇవి వాళ్ళు చేసేటటువంటి ప్రచారం. నిన్న ఈనాడు దినపత్రిక ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్ముతూ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సెకీతో ఏడు వేల మెగావాట్ల విద్యుత్తుని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక యూనిట్ కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అన్ని ఛార్జెస్ కలిపి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే కొనుగోలు చేయడానికి సంబంధించి ఒప్పందం కుదుర్చుకుందో, ఆ ఒప్పందాన్ని తప్పుపడుతూ ఏదైతే ఆ ఒప్పందానికి సంబంధించి కుదుర్చుకున్నారు కాబట్టే సీఎండి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సెకీ సీఎండిగా ఉన్నటువంటి రామేశ్వర గుప్తాని కేంద్ర ప్రభుత్వం తొలగించేసింది అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి ఐఏఎస్లు లేదంటే అధికారులు ఇలా అందరూ జైలు పాలు అవుతారని చెప్పి ఒక విషపూరితమైనటువంటి కథనాన్ని రాసింది. నిన్న దానికి సంబంధించి విత్ ఆధారాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ఒప్పందం కుదుర్చుకున్న రెండు వేల ఇరవై ఒకటిలో ఎవరైతే ఈ రామేశ్వర గుప్తా ఛార్జ్ తీసుకున్న రెండు వేల ఇరవై మూడు జూన్లో వచ్చే నెలతో ఆయన పదవీ కాలం కూడా అయిపోతుంది. సో అతనికి అసలు ఈ ఒప్పందానికి సంబంధం ఏంటి? అయినా కూడా సెకీతో కుదుర్చుకున్నటువంటి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అనేది అతి తక్కువ ధర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినాక అంత తక్కువ ధరకి కొనుగోలు చేయలేదు ఎప్పుడు. దీనివల్ల రాష్ట్రానికి లాభమే తప్ప ఎక్కడా నష్టం చేకూరదు కదా. మరి ఆ ఒప్పందాన్ని మీరెందుకు కొనసాగిస్తున్నారు? మరి రద్దు చేసేటటువంటి దమ్ము మీ దమ్ము మీ చంద్రబాబు నాయుడుకు ఉందా? మీరు చేయించగలరా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న తీవ్ర స్థాయిలో ఏదైతే వాళ్ళకి విత్ ఆధారాలని విత్ ఆధారాలతో కౌంటర్ ఇచ్చేటప్పటికి నిన్న ఈనాడు దినపత్రిక, ఈటీవీలో పనిచేసేటటువంటి వాళ్ళు కూడా కిరణ్ను చూసి అసహించుకున్నటువంటి పరిస్థితి. మరీ చంద్రబాబు నాయుడు కోసం చంద్రబాబు నాయుడు గారి కోసం ఇట్లా బట్టలొప్ప తీసి ఏదైతే జర్నలిజాన్ని రాజకీయ బ్రోకరిజం చేయటం చేసి ఇంత దారుణంగా పత్రికా విలువలను దిగజార్చాలని చెప్పి ఆయన మీద తీవ్ర స్థాయిలో వాళ్ళ చర్చ జరిగి వాళ్ళే అసహించుకుంటున్నటువంటి పరిస్థితిలో నిన్న దున్నపోతు ఈనింది దూడను కట్టాను అన్నట్టుగా వార్త రాశాడు. ఈరోజు ఆ దూడకు పేర్లు పెడుతూ ఇంకో వార్త రాసి ఏదో కవర్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేశాడు. ఏది నిజంగా ఈనింది చూడండి, అది కాంట దున్నపోతు పేరు ఇది, ఆ దూడ పేరు ఇది, సో అని చెప్పి ఒక విషపూరితంగా మళ్ళీ ఇది నిన్నల్లా బ్యానర్ ఐటమ్ ఫస్ట్ పేజీ, ఆ ఫస్ట్ పేజీ నుంచి దిగి వాళ్ళు పద్నాలుగో పేజీకి వచ్చాడు. వచ్చి మళ్ళీ గుప్తా హయాంలోనే అదానీ గుట్టి వీడింది, ఆయన సీఎండీగా ఉండగానే సెకీతో ఏపీ ప్రభుత్వం అనుబంధ ఒప్పందాలంట. సెకీతో మేము విద్యుత్ కొనుగోలు ఒప్పందం సెకీతో, సెకీకి అదానీ సప్లై చేస్తాడా, అజూర్ సప్లై చేస్తాడా, లేదంటే మీరంటే సీఎం రమేష్కి సంబంధించినటువంటి సంస్థ సప్లై చేసిద్దా, లేదంటే ఇంకా ఏదైనా మీరు ఒక విద్యుత్ మీరు పవర్ ప్లాంట్ పెట్టి మీరు సప్లై చేస్తారా? ఎవరు సప్లై చేస్తే మాకేంది? హెరిటేజ్కి ఎవరెవరో సప్లై చేస్తూ ఉంటారు ఏదేదో.
అవన్నీ మీరు తీసుకోవట్లేదు. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఎవరు సప్లై చేస్తారో మనకేం సంబంధం? మీరు ఒకళ్ళ దగ్గర సప్లై చేసుకుంటారు, వాళ్ళకి ఎవరు సప్లై చేస్తారు, వాళ్ళకి ఎవరు సప్లై చేస్తారు ఏం సంబంధం? మేము కుదుర్చుకుంది కేంద్ర ప్రభుత్వ సంస్థ, దానికి ఎవరెవరు సప్లై చేస్తారో మాకెందుకు సంబంధం? సో నిన్న మళ్ళీ అడ్డంగా దొరికిపోయి కూడా బుకాయిస్తూ ఈరోజు మళ్ళీ కవర్ చేసుకుంటా రాసి ఇంకా కూడా అబాస్ పాలయ్యాడు ఈరోజు. సో నేను ఒకటి ఎటు అబాస్ పాలయ్యావు కాబట్టి ఓపెన్ చర్చ అంటే బహిరంగ చర్చకి సిద్ధమా ఈనాడు కిరణ్ గారు? మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, సరే మీరు ఎవరినైతే కోరుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పలానా వాళ్ళు రెండని మీరు సెలెక్ట్ చేసినా పర్లా, నేను వాళ్ళతో చర్చిస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇదిగో పలానా ఎక్స్ ఎమ్మెల్యేనో లేదంటే ప్రస్తుత ఎమ్మెల్యేనో పలానా వాళ్ళు చర్చకి వస్తే నేను చర్చకి సిద్ధమన్నా అట్లయినా ఓకే, అన్ని ఆఫర్లు మీకే ఇస్తున్నాం. లేదు మేము రమ్మన్నా వస్తాం. సో మీరు పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు కదా, ఎందుకంటే వేల కోట్ల అట్లా సామ్రాజ్యం ఉన్నటువంటి వాళ్ళు కదా, మేము సామాన్యులం కదా. సో మేము మేము రమ్మన్నా చర్చకు వస్తాం. మీ ఈనాడు ఆఫీస్ ఎదురుగానే ప్రెస్ క్లబ్ ఉంది సోమాజీ కూడా, అక్కడ పెట్టుకుందాం ఆ చర్చ. మీ మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైనది. ఇప్పుడు మీరు తీసుకుంటున్న నిర్ణయం అంటే మీరు మీన్స్ మీ చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మీరు జర్నలిజాన్ని తాకట్టు పెట్టేసి తెలుగుదేశం కోసం బ్రోకర్ పనులు చేస్తూ ఉన్నారో, సో మీరు మీ పత్రిక ముసుగులో మీరు ఇప్పుడు నాలుగు రూపాయల అరవై పైసలకి యాక్సిస్తో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం బెస్టా, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం బెస్టా, మీరు రాసినటువంటి తప్పుడు వార్త మీద, ఆ సీఎండీకి సంబంధించి మీరు రాసిన తప్పుడు వార్త మీద బహిరంగ చర్చకి సిద్ధం. మాకు అంటగడుతూ రాశారు కాబట్టి బహిరంగ చర్చకి సిద్ధం. మీరు సిద్ధమా? సిద్ధమైతే మీ పేపర్లో ప్రకటన ఇవ్వండి. సో ఎప్పుడు చర్చ పెడదాము, సో దాన్ని బట్టి మేము రిప్లై ఇచ్చి మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు చర్చకి సిద్ధం. నిజంగా మీరు పత్రికా విలువలు ఒక వన్ పర్సెంట్ అన్నా పాటిస్తూ ఉంటే, పత్రికా విలువలు ఒక వన్ పర్సెంట్ అన్నా పాటిస్తూ ఉంటే చర్చకి మేము సిద్ధంగా ఉన్నాం. మీ చర్చకి సవాల్ తీసుకొని చర్చకి రండి. మహిళలకు పంద్రాగస్టు కానుక, ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం, జూన్లో తల్లికి వందనం ఖాతాల్లోకి నగదు, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన. ప్రకటన జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ప్రకటన. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు, ఉచిత సిలిండర్ డబ్బులు నాలుగు నెలలకు ఒకసారి లబ్ధి లబ్ధిదారుల ఖాతాలో జమ, పిల్లలందరికీ తల్లికి వందనం, అక్టోబర్ రెండు నాటికి చెత్తరహితంగా పట్టణాలు, చెత్తరహితంగా పట్టణాలు. ఇవన్నీ నేను ఎందుకు చదువుతున్నా అంటే ప్రకటనలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రకటనలు, చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి కబుర్లు ఈ భూప్రపంచంలో ఎవ్వరు చెప్పరు. ఈ ఉచిత బస్సుని వీళ్ళు అధికారంలోకి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు, ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు అన్నారు. ఆగస్టు పదిహేను అది పోయింది. తర్వాత దసరాకు అన్నారు, అది పోయింది. జనవరి ఫస్ట్కి అన్నారు, అది పోయింది. నేను నూతన సంవత్సర కానుక అన్నారు, అది పోయింది. సంక్రాంతికి ఊర్లు వెళ్ళే వాళ్ళందరికీ ఫ్రీ బస్సు ఇస్తున్నాం అన్నారు, అది పోయింది. తర్వాత ఉగాదికి అన్నారు, అది పోయింది. సరే మళ్ళీ ఇప్పుడు ఆగస్ట్ మళ్ళీ ఆగస్టు పదిహేనుకి అంటున్నారు. ఇదేందనేది చూద్దాం. అంటే ఒక ఏడాది ఆల్రెడీ పోయింది, రెండో ఏడాది అదన్నా సక్రమంగా ఇస్తారా లేదా అనేది వెయిట్ అండ్ సీ.
రెండు, ఇక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఉచిత సిలిండర్ డబ్బులు నాలుగు నెలలకి ఓసారి ఇస్తా అని. సార్ చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆల్రెడీ ఉచిత బస్సు సారీ ఉచిత సిలిండర్ అని చెప్పి చెప్పి మూడు సిలిండర్ ఇస్తామని చెప్పి, అది కూడా ఈ సంవత్సరం ఒకటే ఒక సిలిండర్ ఇచ్చారు. అది కూడా అరవై లక్షల మంది కోత విధించారు. వాళ్ళకి అసలు ఇవ్వాల, లబ్ధిదారులను గణనీయంగా తగ్గించేశారు. ఆ ఎవరైతే సిలిండర్ తీసుకున్నారో వాళ్ళకి ఇప్పటికి చాలామందికి డబ్బులు పడలా. నాదెండ్ల మనోహర్ గారిని నిలదీస్తున్నటువంటి పరిస్థితి. మనం ఈ సిలిండర్కి సంబంధించి ఆయన మాట్లాడితే బహిరంగ సభలో, మీకు సిలిండర్ అందరికీ డబ్బులు వచ్చినాయి కదా, అన్నీ వేసాం కదా అంటే రాలేదు రాలేదని చెప్పి చెప్పి గొడవ చేసినటువంటి పరిస్థితి. సో ఏక్ సిలిండర్ ఏక్ నిరంజన్ లాగా ఏక్ సిలిండర్ దానికి కూడా డబ్బులు ఇవ్వాల. ఏదైతే ముందు డబ్బులు కట్టిన వాళ్ళకి డబ్బులు వెనక్కి ఇవ్వాల. ఇప్పుడు నేను నగదు డైరెక్ట్గా ఖాతాలో వేస్తాను, మళ్ళీ అబద్ధాలు. ఇక్కడ తల్లికి వందనం సంబంధించి ఎంతమంది పిల్లలుంటే అంతమంది అంతమందికి నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ అయిపోయింది, ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాబోతా ఉంది రేపు జూన్లో. ఒక ఏడాది ఆల్రెడీ ఎత్తేసారు. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే చూడండి, చెత్తరహితంగా అక్టోబర్ రెండో నాటికి పట్టణాలు అన్నాడు. మీ ఐదేళ్ళు టైం తీసుకోండి, చెత్తరహితంగా చేసి చూపించండి. ఎందుకు ఈ సొల్లు కబుర్లు? సంక్రాంతి కల్లా రోడ్లు వేసేస్తాం. ఏ రోడ్డు వేశారు, యాడేశారు? ఒక టూ త్రీ పర్సెంట్ రోడ్లన్నా కంప్లీట్ అయినాయి, వంద పర్సెంట్ అడగట్లా. కానీ స్టేట్మెంట్లకు మాత్రం స్టేట్మెంట్లు ప్రతిరోజు అసలు ఇక్కడ అది చేసేసాం ఇది చేసేసాం, కంపెనీలు వచ్చేసి ఇప్పుడు డెబ్బై ఆరు ప్రాజెక్టులు తెచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఏది జగన్ గారు తెచ్చిన ఎన్టీపీసీ, జగన్ గారు తెచ్చినటువంటి రెన్యూ రీన్యూ, ఇట్లన్నీ అన్నీ తీసుకొని వచ్చి ఏది జగన్ గారు తెచ్చినటువంటి డైకిన్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏటీటీ ఏటీసీ టైర్లు, ఇవన్నీ నీ ఖాతాలో వేసేసుకొని నేను తెచ్చా అని చెప్పి చెప్పుకో. ఇక ఇదే పని కదా. అసలు ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆడబిడ్డ నదికి ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో ఆడబిడ్డ నిధికి పూర్తిగా సమాధి కట్టేశాడు. అది ఎక్కడ రాయట్లే పత్రికల్లో. నిన్న చంద్రబాబు నాయుడు గారు చెబుతూ పేదలందరూ బాగా డబ్బులు సంపాదిస్తున్నారని, అందువల్ల ఈ ఈ ఆడబిడ్డ నిధి అవసరం లేదని, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికాలను నిర్మూలిస్తానని మరోమారు చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ నమ్మబలికేటటువంటి చేసి, ఒకవేళ అప్పటికి కూడా పేదరికం నుంచి మహిళలు గట్టెక్కపోతే, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఈయన పెట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాల వల్ల అంటే పేదరికం పోయిందంట ఈ పదకొండు నెలల్లో. ఆ పేదరికం పోవటం వల్ల మహిళలు చాలా ఉన్న స్థాయికి వెళ్ళిపోయారంట చంద్రబాబు నాయుడు గారి వల్ల. సో ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇంకా ఉన్న స్థాయికి వెళ్ళిపోతారంట. అప్పుడు పేదరికం పూర్తిగా పోయిద్ది. సో అప్పుడు పేదరికం పూర్తిగా పోగానే పీ ఫోర్తో ఆడబిడ్డ నిధిని అనుసంధానం చేస్తారంట. అంటే ఈ ఐదేళ్ళు ఆడబిడ్డ నిధి ఉండదు. అంటే నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది ఏదైతే చెప్పారో నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది ఎవ్వరికి ఇవ్వం అని ఓపెన్గానే చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఏ పథకం ఇస్తున్నాడని? పెన్షన్లు ఏమైనా సక్రమంగా ఇస్తున్నారా? ఆయన పెన్షన్లు పెన్షన్లు అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం దిగిపోయే సమయానికి అరవై ఆరు లక్షల మందికి పెన్షన్ ఇచ్చారు. ఇప్పుడు మీరు ఆల్రెడీ మూడు లక్షల కోత విధించారు. రెండు కొత్త పెన్షన్లు రెండు లక్షలు ఆల్రెడీ అప్లికేషన్లు అక్కడ వెయిటింగ్ ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ వల్ల చేయలేకపోయాం, ఏదైతే జనవరి నుంచి మార్చి వరకు వచ్చినటువంటి అప్లికేషన్లో. సో ఆ రెండు లక్షల పెన్షన్లకి ఇప్పుడు ఇప్పటికి అతిగతి లేదు, మూడు లక్షలు తీసేశారు. రెండు యాభై సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పెన్షన్ ఇస్తా అన్నారు. ఒక్కరికంటే ఒక్కరికి లేదు.
మూడో అంశం వచ్చేటప్పటికి కొత్త పెన్షన్లకు సంబంధించి, ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి యాభై తొమ్మిది సంవత్సరాల పది నెలలు లేదా యాభై తొమ్మిది సంవత్సరాలు నాలుగు నెలలు, యాభై తొమ్మిది సంవత్సరాలు రెండు నెలలు ఇలా ఉన్న వాళ్ళందరూ అరవై సంవత్సరాలు దాటి ఉంటాయి. ఒక్కరికంటే ఒక్కరికి పెన్షన్ ఇవ్వాల. సో ఎన్నాళ్ళు ఇంకా ఇలా మోసం చేసి మభ్య పెడతారు చంద్రబాబు నాయుడు గారు? దయచేసి ఇంకా ఇలాంటి మభ్య పెట్టేటటువంటి కబుర్లు కాకుండా పని చేయండి. ఇంకా ఆఖరి దశ మీకు, ఈ వయసులో అన్నా మీరు పని చేసి, ఎందుకంటే ఇప్పటి వరకు మీకు ఒక్క మంచి పేరు రాలా, కనీసం ఇప్పుడన్నా మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇలా బుర్ర జల్లే లేదంటే ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాలు మాత్రం దయచేసి చేయమాకండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరగకపోయినా జరిగిందంటూ ఏదైతే తప్పుడు కేసు పెట్టారో ఆ కేసుకు సంబంధించి ధనంజయ రెడ్డి గారిని అలానే కృష్ణమోహన్ రెడ్డి గారిని నిన్న అరెస్ట్ చేశారు. వాళ్ళకు మూడు రోజులు రిమాండ్ విధించారు. దానికి సంబంధించి ఈనాడు ఆంధ్రజ్యోతిలో ముడుపులు తీసుకెళ్లిన వాళ్ళిద్దరే, చేరాల్సిన వ్యక్తులకు సొమ్ము వెళ్లేలా నిరంతర పర్యవేక్షణ, ముడుపుల సొమ్మును వాహనాల్లో నింపి తిరుగు ప్రయాణం, కుంభకోణం కుట్ర రూపకల్పన సన్నద్ధత అమలు అన్ని దశల్లో వీరే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మూడు వేల ఐదు వందల కోట్లు కొల్లగొట్టారు. ఆ రిమాండ్ రిపోర్ట్లో సిట్ ఏదైతే వెల్లడించింది వీళ్ళే కుట్రదారులు అని చెప్పి రిమాండ్ రిపోర్ట్లో సిట్ చెప్పింది అనేది ఏదైతే వీళ్ళు రాసినటువంటిది. దానికి సంబంధించి నిన్న విచారణ జరిగింది. ఆ విచారణకు సంబంధించి నిన్న ఎవరైతే అంతకుముందు ప్రభుత్వంలో మాజీ అడ్వకేట్ జనరల్గా అంతకుముందు ప్రభుత్వంలో అడ్వకేట్ జనరల్గా పనిచేశారు, ఆయన అడ్వకేట్ జనరల్గా పనిచేసినటువంటి ఏజీ శ్రీరామ్ గారు నిన్న వాదనలు వినిపిస్తూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఐదు డిస్టిలరీల నుంచి అరవై తొమ్మిది పర్సెంట్ మద్యాన్ని కొనుగోలు చేశారు కదా, మరి ఎక్కడ మేము ఆ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడా కొనుగోలు చేయలేదు. మ్యాక్సిమం ఒక డిస్టిలరీకి ఆరు పర్సెంట్ కంటే ఎక్కువ ఇవ్వలేదు. పదహారు డిస్టిలరీకి డెబ్బై నాలుగు పర్సెంట్, ఏదైతే నాలుగు డిస్టిలరీకి ఇరవై ఆరు పర్సెంట్ ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదు డిస్టిలరీకి అరవై తొమ్మిది పర్సెంట్ ఇస్తే అక్కడ కదా కుంభకోణం జరిగినట్టు. అలానే జగ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే ఆదాయం పెరిగింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో హైయెస్ట్ ఆదాయం పదహారు వేలు వస్తే సంవత్సరానికి ఇక్కడ ఇరవై నాలుగు వేలు వచ్చింది. సో దాదాపుగా ఐదు సంవత్సరాల్లో ముప్పై ముప్పై ఆరు వేల కోట్లు పెరిగింది. మరి ఎట్లా స్కామ్ జరిగింది? ఒక కొత్త బ్రాండ్ కానీ డిస్టిలరీ కానీ ఎక్కడ తీసుకొని రాలేదు, అన్నీ అంతకుముందే కొనసాగించారు. సో ఆదాయం పెరిగితే ఆదాయం నష్టం వచ్చిందని ఎలా చెప్తున్నారు? సో ఇవన్నీ ఉద్దేశపూర్వకంగా రాజకీయ ఉద్దేశపూర్వకంగానే కేసులు పెట్టారనేది సుప్రీంకోర్టు కూడా క్లియర్గా చెప్పింది. దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. సిఐడి కేసును అసలు పోలీసులు ఎలా దర్యాప్తు చేస్తా ఉన్నారు? ఈ కేసు రాజకీయ ప్రేరేపితం, కేసు నమోదు నుంచి సిఐడికి అప్పగించడం, సిట్ ఏర్పాటు అంతా చట్టానికి విరుద్ధంగా జరిగింది. ఈ కేసును సిఐడి డీజీ పర్యవేక్షిస్తున్నారని సిట్ ఏర్పాటు చేస్తూ జారీ చేసిన జీవోలో ప్రభుత్వం పేర్కొంది. కానీ సిట్ను ప్రత్యేక పోలీస్ స్టేషన్గా గుర్తించింది. కానీ సిట్లో ఉన్న సభ్యులు సభ్యుల్లో అత్యున్నత అధికారి విజయవాడ పోలీస్ కమిషనర్, మిగిలిన సభ్యులు ఆయన కంటే జూనియర్లు. మరి వీరందరినీ సిఐడి పరిధిలోకి తీసుకొని వచ్చారా? వస్తే దానికి సంబంధించి అఫిడవిట్ సమర్పించండి. సిట్ కేసు అసలు ఈ న్యాయస్థానం పరిధిలోకి రాదు. ఇది ఇప్పుడు ఏసీబీ ఏసీబీకి సంబంధించినటువంటి అవినీతి నిరోధక కేసులను విచారించే ప్రత్యేక చట్టం ద్వారా ఈ న్యాయస్థానాన్ని ఏర్పాటు చేశారు. మరి దీనిలో ఏ విధంగా విచారిస్తున్నారు? ప్రతి ఒక్కరికి సెవెంటీన్ ఏ కింద ముందస్తు అనుమతి తీసుకోవాలి కదా, ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ప్రభుత్వ అధికారులుగా పనిచేసి పనిచేసినటువంటి వాళ్ళు కదా. హడావిడి అరెస్ట్ చేయొద్దని ఆల్రెడీ సుప్రీంకోర్టే చెప్పింది.
కాపీ పేస్ట్ కుట్ర, అదే సిట్ రిమాండ్ నివేదికలో ఉంది. సో అని చెప్పి క్లియర్గా ఆయన నిబంధనలకు విరుద్ధంగా అరెస్టులు జరిగినాయి. ఎందుకంటే ఆల్రెడీ మూడు రోజులు వాళ్ళు విచారణకు పిలిచారు, విచారణకు పిలిచారు, విచారణ ఆల్రెడీ సహకరించారు, మళ్ళీ అరెస్ట్ చేయాల్సినటువంటి పని ఏంటి? ఇట్లా నిన్న సిట్ అధికారులకి ప్రశ్నల వర్షం కురిపించారు. నిన్న ఏదైతే మాజీ అడ్వకేట్ జనరల్గా పనిచేసినటువంటి శ్రీరామ్ గారు ఈ కేసు వాదన వినిపిస్తూ, ఒకటి ఈ కేసు ఫాల్స్ కేసు అనేది క్లియర్గా క్లియర్గా వాళ్ళంతరికి వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు యాభై అరవై కోట్లు నెల నెలలు వెళ్ళినాయి అంటారు, ప్రభుత్వానికి ఆదాయం తగ్గిందంటారు. ఆదాయం ఎక్కడ తగ్గింది? ఆదాయం పెరిగింది కదా. లిక్కర్ సేల్స్ బాగా తగ్గిన ఆదాయం విపరీతంగా పెరిగింది. మరి ఎట్లా కుంభకోణం జరిగింది? ఒక కొత్త బ్రాండ్ తీసుకుని రాలా, మరి ఎట్లా జరిగింది? ఇప్పుడు వచ్చింది కొత్త కొత్త బ్రాండ్లు, Sumo whisky, short whisky, Bengaluru malted whisky, Bengaluru brandy, Kerala malted whisky, ninety nine brandy, Tropicana brandy, ఇలా ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయల పేరుతో చీప్ బ్రాండ్లు ఇప్పుడు తీసుకొని వచ్చారు. ఇంకోటి ఏదో నూట పదో నూట ఇరవై ఉంది ఛాంపియన్ విస్కీ అంట, గుడ్ ఫ్రెండ్స్ విస్కీ అంట. ఎక్కడన్నా ఉన్నాయా ఈ బ్రాండ్లు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ బ్రాండ్లు తీసుకొని వచ్చి వాళ్ళకి సంబంధించిన డిస్టిలరీకి లబ్ధి చేకూర్చే కార్యక్రమం చేస్తున్నాడు అనేది క్లియర్గా కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎటువంటి కుంభకోణం జరగలేదనేది వాస్తవం. రాజధాని భూ సమీకరణకు రైతులు అంగీకారం అని చెప్పి వార్త. ఉంగుటూరు గ్రామ సభకు హాజరైన రైతులు మాట్లాడుతున్న ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, మహానగర విస్తరణ కోసం రాజధాని అమరావతి మహానగర విస్తరణ కోసం చేపట్టిన రెండో విడత భూ సమీకరణకు రైతుల నుంచి సానుకూల స్పందన వస్తుంది. రెండో విడత కాదండి, మొత్తం ఏడెనిమిది విడతలు ఉంటాయి. వీలైతే ఆ చివరి తడ వరకు, వీలైతే ఈ చివరి శ్రీకాకుళం వరకు మొత్తం భూములు వాళ్ళు ఇష్టమైనప్పుడు ఎట్లా కావాలంటే అట్లా లాక్కుంటారు. ఎవడన్నా మూడు పంటలు పండేటటువంటి భూములు ఆల్రెడీ ముప్పై నాలుగు వేల ఎకరాలు తీసుకున్నారు, ప్రభుత్వం ఇరవై వేల ఎకరాలు ఉంది, మొత్తం యాభై ఐదు వేల ఎకరాలు, మళ్ళీ ఇంకో యాభై వేల ఎకరాలు సేకరించడానికి నిర్ణయం తీసుకున్నారంటే దీన్ని ఏమని చెప్పాలి? దాంట్లో అంటే సానుకూల స్పందన వస్తుందంట. కానీ వివిధ అంశాలతో కూడిన డిమాండ్లు లేవనెత్తు వాటి పరిష్కారం చూపితేనే భూములు ఇవ్వడానికి అభ్యంతరం తెలుపుతున్నారంట. ముగ్గురు మహిళా రైతులు, ఇద్దరు యువ రైతులు కొన్ని అభ్యంతరాలు లేవనెత్తి తమ భూములు ఇవ్వబోమని చెప్పారు. రైతులు డిమాండ్లు: ప్రస్తుతం రాజధాని రైతులకు చెల్లిస్తున్న కౌలును తమకు ఇవ్వాలని, గ్రామానికి తూర్పు క్లస్టర్లో ప్లాట్లు కేటాయించాలని, రోడ్డు వెంబడి తీసుకునే భూములకు ఎక్కువ పరిహారం అందించేలా చూడాలని, కౌలు రైతులు రైతు కూలీలకు న్యాయం చేయాలని ఉంగుటూరు అన్నదాతలు గ్రామ సభ దృష్టికి తీసుకొచ్చారు. భూములు తీసుకొని చట్టం ద్వారా రక్షణ కల్పించాలని, ప్రభుత్వం మారిన ఇబ్బంది ఎదురుకాకుండా చర్యలు తీసుకోవాలని నరుకుళ్లపాడు రైతులు కోరారు. వాళ్ళకి తెలుసు రైతులకు నెక్స్ట్ ప్రభుత్వం మారుతుంది అని. సో భూ సమీకరణ ద్వారా కాకుండా భూసేకరణ ద్వారా ప్రభుత్వం భూములు తీసుకోవాలని మరికొందరు అన్నారు. మొదటి విడత తీసుకున్న భూములను అభివృద్ధి చేశాక తాము భూ భూమి కేటాయిస్తామని కొందరు చెప్పారు. గత ఐదేళ్లలో రెండేళ్లు కౌలు ఇవ్వలేదు. ఇలాగైతే తమ పరిస్థితి ఏమిటని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఎంత తప్పు! జగన్మోహన్ రెడ్డి గారు కౌలు ఇవ్వలేదా? ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కౌలు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి సంబంధించి ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది రైతులకు నూట డెబ్బై మూడు పాయింట్ ఐదు ఐదు కోట్లు.
రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఇరవై తొమ్మిది వేల ఐదు మంది రైతులకి నూట ఎనభై రెండు కోట్ల ఇరవై ఆరు లక్షలు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఒక్క మంది రైతులకి నూట ఎనభై ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై ఆరు వేల నాలుగు నలభై మూడు మంది రైతులకు నూట తొంభై రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షలు. మళ్ళీ పది సంవత్సరాలు కావున ఐదు సంవత్సరాలు పెంచి పదిహేను సంవత్సరాలు చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే. సో కవులు రెండేళ్ళు ఇవ్వలేదని చెప్పి ఇది ఒక తప్పుడు ప్రచారం. సో ఇక్కడ ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని కలెక్టర్ చెప్పాడని, సో రాజధాని గెజిట్ వచ్చేలా చూడాలని రైతులు కోరుతున్న విషయం సీఎం దృష్టికి తీసుకుని వెళ్తాం. ఇప్పటికే ప్రభుత్వం భూ సమీకరణపై అపోహలు వద్దు, రైతులు అంగీకరిస్తే ఈ ప్రాంతంలో అభివృద్ధి భాగస్వామ్యం అవుతుంది. సో ఇరవై తొమ్మిది గ్రామాలు సస్యశ్యామలం అవుతాయి. ఏ దేట సస్యశ్యామలం అవుతాయి? ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించి తీసుకోవటమే మూడు పంటలు పండేటటువంటి భూముల్ని ఈరోజు అది కూడా నాణ్యమైన పంటలు పండేటటువంటి భూములు తీసుకొని సర్వనాశనం చేశారు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక యాభై వేల ఎకరాలు, అంటే లక్ష ఎకరాల అప్పులు తీసుకొని వచ్చి లక్ష ఎకరాలను మూడు పంటలు పండే భూములను తీసుకొని దాదాపు ఒక ఎకరానికి డెవలప్ చేయడానికి రోడ్లు, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ వేయడానికి ఎకరానికి నాలుగు కోట్లు అవుతుంది ఇప్పుడు. సో అంతకుముందు రెండు కోట్లు అన్నారు, ఇప్పుడు నాలుగు కోట్లు అయ్యింది. సో నాలుగు లక్షల కోట్లు అప్పు తెచ్చి రాజధాని నగరం కడతామని చెప్పి ఈయన రైతులను ఇంకా మభ్యపెట్టి మోసం చేసే కార్యక్రమం. ఉచిత బస్సు భారం మూడు వేల నూట ఎనభై రెండు కోట్లు అని చెప్పి ఈనాడు హెడ్డింగ్. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ ఎన్నికల హామీలో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు తేదీ ఖరారైంది. ఆగస్టు పదిహేను దీన్ని అమలు చేయనున్నట్టు చంద్రబాబు ప్రకటించారు. ఈ పథకం వల్ల ప్రభుత్వంపై ఏటా మూడు వేల నూట ఎనభై రెండు కోట్ల మేర భారం పడుతుందని చెప్పి అంచనా. ఉచిత బస్సు ప్రయా పథకం ఏ ఏ రాష్ట్రాల్లో ఇంప్లిమెంటేషన్ ఉంది అనే దాంట్లో ఢిల్లీ, పంజాబు, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో ఉంది. ఏపీలో అంచనా వేస్తున్నారు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించే ఆలోచన అని. అది కూడా Palle Velugu ultra, Palle Velugu express, city ordinary, metro ఎక్స్ప్రెస్కి పెడతారని అంచనా అంట. పదకొండు వేల రెండు వందల పదహారు బస్సులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. సో ఒకవేళ పెరిగితే ఇప్పుడు ఉచిత ప్రయాణం అమలు అమలు చే చేయటం వల్ల డెబ్బై మూడు శాతం ఏదైతే ఆక్యుపెన్సీ అనేది పెరిగిద్ది. నలభై నుంచి అరవై మూడు శాతానికి పెరగనున్న మహిళా ప్రయాణికులు బస్సుల్లో తొంభై నాలుగు శాతానికి చేరనున్నటువంటి ఆక్యుపెన్సీ రేషియో మూడు వేల ఇరవై మూడు వేల నూట ఎనభై రెండు కోట్లు ఖర్చు అయ్యిద్ది అని చెప్పి రాశారు. ఇక్కడేమో కిందకు వచ్చేటప్పుడు మూడు వేల ఇరవై మూడు కోట్లు అన్నారు, హెడ్డింగ్ మూడు వేల నూట ఎనభై రెండు కోట్లు అన్నారు. ఏదైనా మూడు వేల కోట్లు మరి భారం ఎట్లా అవుతుంది? మరి ఇచ్చిన హామీ కదా, మరి మీరు చెప్పారు కదా సంపద సృష్టించేస్తా అన్నారు కదా, సంపద సృష్టించేసి సృష్టికర్తగా చంద్రబాబు నాయుడు గారు మీ దృష్టిలో ఎన్ని మరి ఒక పథకం ఇప్పుడు సంవత్సరం వల్ల అంటే తప్పించేసుకున్నారు. మరి ప్రజలకు మూడు వేల కోట్ల నష్టం జరిగింది కదా సంవత్సరానికి. మూడు వేల కోట్లు ఇప్పుడు భారం పడిద్దని రాశారు, ఇది ఉచిత బస్సు వల్ల. మరి ఒక ఒక సంవత్సరం మీరు ఎగ్గొట్టడం వల్ల మూడు వేల కోట్లు ప్రజల్ని ప్రజలకు నష్టం చేకూర్చాము, మూడు వేల కోట్లు మేము ప్రజలకు ఎగ్గొట్టాము. అది పెట్టాల్సిన హెడ్డింగ్ కిరణ్, మిస్టర్ ఈనాడు కిరణ్ గారు, ఇది పెట్టాల్సిన హెడ్డింగు. ఒక సంవత్సరంలో మూడు వేల కోట్లు ఉచిత బస్సు ద్వారా ఎగ్గొట్టిన చంద్రబాబు నాయుడు.
మూడు వేల కోట్లు మహిళలకు ఎగ్గొట్టిన చంద్రబాబు నాయుడు, ఇది ఒక్క పథకం వల్ల. మరి ఉచిత రేపొద్దున ఆడబిడ్డ నిధి ఎటు ఇవ్వనని చంద్రబాబు నాయుడు గారు చెప్పేశారు అనుకోండి. ఒకవేళ చివరిలో ఏమైనా ప్రకటిస్తే మరి ఐదేళ్లలో సంవత్సరానికి ఎన్ని కోట్లు నష్టపోతారు? దాదాపు ముప్పై వేల కోట్లు ఎంత ఉంటుంది కదా, అది కూడా రాయాలి కదా. ముప్పై వేల కోట్లు సంవత్సరానికి ముంచిన చంద్రబాబు నాయుడు, ఇలా పెట్టిన హెడ్డింగ్లు ఇలా పెడితే అప్పుడు మీ పత్రిక మీ పత్రిక నడుపుతున్నటువంటి తీరు అప్పుడు నిజంగా ప్రజలు ఓహో ఇలా రాశారు కదా అని నమ్ముతారు. అలాగా రోజు చంద్రబాబు నాయుడు గారికి డబ్బా కొట్టడం ఇది కాదు వార్త.